మీరు మీ కళ్ళ ముందు మీరు కూడా ఉన్నారు అందరూ. ఎక్కడైతే నలభై నుంచి యాభై ఫీట్లు ఉన్నప్పుడు పాప మోటార్ మీద ఉండి బతికిన సంఘటన అందరం విన్నాము. పాప ఏడవడము, తల్లి కూడా పిలిచినప్పుడు ఏడవడం అందరం చూసాము. ఏదైతే అక్కడ కెమెరా పంపించినప్పుడు లైవ్లో కూడా అన్ని టీవీలలో కూడా చూపించినారు. ఏదైతే ఆ మోటార్ మెల్ల మెల్లగా తీస్తున్నప్పుడు పాప కూడా మోటార్ మీద పైకి వచ్చి బతుకుతుంది అనుకున్నాం. కానీ ఆ మోటార్ తీయడం వల్ల తీస్తుంటూ తీస్తుంటూ పక్కకు సైడ్లో పోయి ఇప్పుడు కన్ఫామ్ అయింది ఏంటంటే, ఇప్పుడంటే రెండు మూడు గంటల కింద కన్ఫామ్ అయింది ఏంటంటే నలభై ఫీట్ల దగ్గర ఉందనుకున్నాం. నలభై ఫీట్లు తీ తీయడంతో కన్ఫామ్ ఏమిందంటే నాలుగు వందల ఫీట్ల వరకు వెళ్ళిపోయింది పాప. అక్కడ మట్టి తీద్దామని అనుకున్న టైంలో మట్టితో పాటు నీళ్ళతో పాటు పాపకు ఉన్నటువంటి బట్టలు ఆవాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఇప్పుడే మేము చూసాం, మీ కళ్ళు మీరందరూ కూడా చూసారు. అర్ధ గంట గంట కింద కన్ఫామ్ అయిపోయింది, చనిపోయిందని కూడా కన్ఫామ్ అయింది. అవి వచ్చినాయి, పూర్తిగా వచ్చినాయండి. అన్ని ప్యాక్ చేసినాం, పోస్ట్ మార్టం పంపుతున్నాం, తల్లిదండ్రులు కూడా అప్పచెప్తాం. జరగరాని జరిగింది కాబట్టి ఆ కుటుంబాన్ని అన్ని విధాలు కూడా ముఖ్యమంత్రి గారు గంట గంటకు కూడా ఏం జరుగుతుందని తెలుసుకున్నారు కాబట్టి మాకు కూడా ఆదేశాలు ఉన్నాయి. ఆ కుటుంబాన్ని అన్ని విధాలు కూడా ఆదుకుంటాం.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.